ఇప్పటి వరకు మన ప్రీవియస్ వీడియోలలో 8 జ్యోతిర్లింగాల గురించి తెలుసుకున్నాం. ఇంకా మిగిలిన 4 జ్యోతిర్లింగాలైన వైద్యనాథ్ జ్యోతిర్లింగం, Nageshwar Jyotirling, ఇంకా Rameswaram లో ఉన్న జ్యోతిర్లింగం, అలాగే మహారాష్ట్రలో ఉన్న Grishneshwar జ్యోతిర్లింగం. ఈ 4 జ్యోతిర్లింగాల వెనుక అద్భుతమైన చరిత్రలు ఉన్నాయి. ఇంకా Rameswaram విషయానికొస్తే స్వయంగా ఆ శ్రీరామచంద్రుడే స్వయంగా తన చేతులతో శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఇంకా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. స్టోరీలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. 9వ జ్యోతిర్లింగం వైద్యనాథ్ జ్యోతిర్లింగం. జార్ఖండ్ రాష్ట్రంలోని దేవగఢ్ అనే పవిత్ర భూమిపైన కొలువై ఉన్న వైద్యనాథ్ ధామం. ఇది కేవలం ఒక ఆలయం మాత్రమే కాదు, అది కోట్ల మంది భక్తుల నమ్మకం, ఆ పరమశివుడి అపార కరుణకు నిదర్శనం. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో అత్యంత ప్రాముఖ్యత కలిగిన ఈ క్షేత్రానికి హృదయపీఠం అని పేరు కూడా ఉంది. ఎందుకంటే ఇక్కడ శివలింగంతో పాటు సతీదేవి హృదయం పడిన శక్తిపీఠం కూడా ఉంది. అందుకే ఈ ఆలయాన్ని శివశక్తి సంగమంగా పిలుస్తారు. ఈ పుణ్యక్షేత్రం వెనుక వేల సంవత్సరాల చరిత్ర ఉంది. ఇంకా మనుషులకు అందని దైవిక రహస్యాలు కూడా ఉన్నాయి. ఇంకా ఈ క్షేత్రం వెనుక ఉన్న అసలు కథ త్రేతాయుగంలో ప్రారంభమవుతుంది. లంకాధిపతి అయిన రావణాసురుడు ఒక గొప్ప శివభక్తుడు. తన లంకలోనే శివుడు శాశ్వతంగా కొలువై ఉండాలని కోరుకుంటూ రావణాసురుడు హిమాలయాల్లో కఠోర తపస్సును చేశాడు. ఎంతకాలం తపస్సు చేసినా శివుడు ప్రత్యక్షం కాకపోవడంతో రావణుడు తన 10 తలలను ఒక్కొక్కటిగా కోస్తూ ఆ పరమశివుడికే అర్పిస్తూ వచ్చాడు. అలా 9 తలలు కోసి అర్పించి 10వ తల నరకబోతూ ఉండగా శివుడు ప్రత్యక్షమయ్యాడు. రావణుడు భక్తికి మెచ్చిన శంకరుడు అతనికి 10 తలలను తిరిగి ప్రసాదించడమే కాకుండా ఒక ఆత్మలింగాన్ని బహుమతిగా ఇచ్చాడు. అయితే ఒక నిబంధన కూడా విధించాడు. ఆ ఆత్మలింగాన్ని లంకకు తీసుకొని వెళ్లే మార్గంలో ఎక్కడా భూమి మీద పెట్టకూడదు. ఒకవేళ పెడితే అది అక్కడికక్కడే స్థిరపడిపోతుందని ఆ పరమశివుడు రావణాసురుడితో అంటాడు. ఇంకా రావణుడు ఆత్మలింగాన్ని పట్టుకొని లంక వైపు ఆనందంతో బయలుదేరాడు. కానీ ఆ పరమశివుడు లంకలో ఉండిపోతే రావణుడి అహంకారం పెరిగిపోయి లోకాలకు ముప్పు వస్తుందని దేవతలు భయపడ్డారు. అప్పుడే శ్రీ మహావిష్ణువు ఒక ఉపాయాన్ని ఆలోచించాడు. రావణుడు మార్గం మధ్యలో ఉన్నప్పుడు వరుణదేవుడు రావణుడికి కడుపులోకి ప్రవేశించాడు. దీనివల్ల రావణుడికి విపరీతమైన మూత్ర విసర్జన చేయాలని కోరిక కలిగింది. ఆ సమయంలో శివలింగాన్ని భూమిపైన పెట్టలేడు, అలాగని పట్టుకోను ఉండలేడు. ఇంకా రావణుడు ఆలోచనలో పడ్డాడు. సరిగ్గా అదే సమయంలో శ్రీ మహావిష్ణువు ఒక చిన్న బాలుడి రూపంలో అక్కడికి వచ్చాడు. రావణుడు ఆ బాలుడిని పిలిచి తాను తిరిగి వచ్చే వరకు ఆ లింగాన్ని పట్టుకోమని కోరుతాడు. పిల్లాడి రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఆ లింగాన్ని అందుకుంటాడు. కానీ రావణుడు తిరిగి రావటానికి ఆలస్యం కావడం వల్ల ఆ పిల్లాడు 3 సార్లు రావణుడి పేరు పిలిచి జవాబు రాకపోవడంతో ఆ లింగాన్ని భూమిపైన పెట్టేశాడు. ఇంకా రావణాసురుడు తిరిగి వచ్చి చూసేసరికి శివలింగం నేలకు అతుక్కుపోయింది.
రావణుడు తన సర్వశక్తులు ఉపయోగించి ఆ లింగాన్ని పెకలించాలని ప్రయత్నించాడు. కానీ అది ఇసుకంతైనా కదలలేదు. ఇంకా కోపంతో ఆ లింగం పైన గట్టిగా నొక్కుతాడు. దానివల్ల లింగం పైభాగం కాస్త లోపలికి నొక్కుకుపోయింది. ఇప్పటికీ వైద్యనాథ్ ఆలయంలో మనం చూసే శివలింగం కొంచెం నొక్కుకుపోయి ఉండటానికి కారణం ఇదేనని పురాణాలు చెబుతున్నాయి. ఇంకా ఈ క్షేత్రానికి వైద్యనాథ్ అనే పేరు రావటం వెనుక ఒక పరమార్థం ఉంది. రావణాసురుడు తన తలలను కోసి సమర్పించినప్పుడు గాయపడిన రావణుడికి శివుడు ఒక వైద్యుడిలాగా దర్శనమిచ్చాడు. అలాగే అతని గాయాలను మాన్పి పునర్జన్మ ఇచ్చాడని చెబుతారు. అందుకే శివుడిని ఇక్కడ వైద్యనాథుడు అని పిలుస్తారు. రోగాలను ఇంకా బాధలను నయం చేసే దేవుడిలాగా ఈ స్వామికి ఎంతో పేరు ఉంది. శారీరక అనారోగ్యాలే కాదు, మానసిక అశాంతితో బాధపడేవారు కూడా ఇక్కడికి వచ్చి ఆ స్వామిని దర్శించుకుంటే వారి బాధలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఇంకా వైద్యనాథ్ ఆలయ నిర్మాణం అత్యంత ప్రాచీనమైనది. ఆలయ శిఖరం పైన ఒక పంచముఖి త్రిశూలం ఉంటుంది. అది ఇతర శివాలయాల్లో కనిపించే త్రిశూలాల కంటే భిన్నంగా ఉంటుంది. ఇక్కడ మరో విశేషం ఏమిటంటే శివాలయానికి పక్కనే ఉన్న పార్వతీదేవి ఆలయానికి మధ్య ఒక ఎర్రటి దారం కట్టబడి ఉంటుంది. దాన్నే గద్బంధన్ అని అంటారు. ఇది శివపార్వతుల అన్యోన్యతకు ఇంకా భార్యాభర్తల బంధానికి ప్రతీకగా భక్తులు భావిస్తారు. అలాగే శక్తిపీఠాలలో ఒక్కటైన సతీదేవి హృదయ భాగం ఇక్కడే పడిందని నమ్ముతారు. అందుకే ఇక్కడ శివుడు వైద్యనాథుడిగా, పార్వతీదేవి జయదుర్గగా కొలువై ఉన్నారు. వైద్యనాథ్ ధామం అనేది కేవలం ఒక యాత్రా స్థలం కాదు, అది ఒక ఆధ్యాత్మిక అనుభూతి. రావణుడి భక్తికి, శ్రీ మహావిష్ణువు మాయకు, ఇంకా శివుడి కరుణకు ఇది సాక్ష్యంగా నిలుస్తుంది. ఇప్పుడు మనం 10వ జ్యోతిర్లింగమైన నాగేశ్వర్ జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. గుజరాత్ రాష్ట్రంలోని ద్వారకా నగరం నుండి 17 కిలోమీటర్ల దూరంలో సముద్ర తీర ప్రాంతంలో కొలువై ఉన్నాడు ఆ భోలా శంకరుడు. ఇక్కడ పరమశివుడు నాగేశ్వరుడిగా, అలాగే అమ్మవారు నాగేశ్వరిగా భక్తులకు దర్శనమిస్తారు. పురాణాల ప్రకారం ఈ ప్రాంతాన్ని దారుకుడు అనే రాక్షసుడు, అతని భార్య దారుక అనే రాక్షసి పరిపాలిస్తూ ఉండేవారు. దారుక పార్వతీదేవిని పూజించి గొప్ప వరాలను పొందింది. ఆ వరాల గర్వంతో వారు మనుషులను ఇంకా భక్తులను పట్టి పీడించేవారు. వాళ్ళు నివసించే అడవిని దారుకావనమని పిలిచేవారు. దారుకకు ఒక వింత శక్తి ఉంది. వారు నివసించే అడవిని ఆమె ఎక్కడికి కావాలంటే అక్కడికి తరలించగలదు. ఆ శక్తితోనే ఆమె తన అడవిని సముద్రం మధ్యలోకి తీసుకువెళ్లి అక్కడ బందీలుగా ఉన్న భక్తులను హింసించేది. ఆ రాక్షసుల చెరలో సుప్రియుడు అనే పరమ శివభక్తుడు ఉండేవాడు. అతను ప్రతిరోజు శివుడిని ఆరాధించేవాడు. కారాగారంలో ఉన్నా సరే తన తోటి ఖైదీలకు కూడా శివనామస్మరణ నేర్పిస్తూ మట్టితో శివలింగాన్ని చేసి పూజించేవాడు. అది గమనించిన దారుకుడు కోపంతో ఊగిపోతాడు. సుప్రియుని పూజను భగ్నం చేయడానికి, అతడిని చంపడానికి రాక్షస సైన్యాన్ని పంపిస్తాడు. మృత్యువు కళ్ళ ముందు ఉన్నా సరే సుప్రియుడు మాత్రం తన ధ్యానాన్ని వదలలేదు. ఓం నమః శివాయ అనే మంత్రం ఆ కారాగారం అంతటా ప్రతిధ్వనించింది. ఇంకా వెంటనే పరమేశ్వరుడు తన భక్తుణ్ణి కాపాడడానికి ఒక అగ్నిస్తంభంలాగా ఆ కారాగారంలో ప్రత్యక్షమయ్యాడు. ఆ ప్రకాశవంతమైన కాంతిని చూసి రాక్షసులు భయంతో వణికిపోయారు. ఇంకా పరమేశ్వరుడు తన త్రిశూలంతో దారుకుడిని ఇంకా అతని సైన్యాన్ని సంహరించడానికి సిద్ధమయ్యాడు. ఆ తరువాత సుప్రియుని భక్తికి మెచ్చి ఆ క్షేత్రంలోనే జ్యోతిర్లింగ రూపంలో వెలిశాడు. నాగేశ్వర ఆలయం భూగర్భంలో ఉన్నట్టుగా ఉంటుంది. గర్భాలయం లోపల జ్యోతిర్లింగం చిన్నదిగా వెండి కవచంతో అలంకరించబడి ఉంటుంది. ఈ ఆలయం ఎదురుగా ఉన్న భారీ శివ విగ్రహం ప్రధాన ఆకర్షణగా ఉంటుంది. పడమటి ముఖంగా ఉండే ఈ శివలింగం ప్రత్యేకత ఏమిటంటే, సాధారణంగా శివలింగాలు తూర్పు ముఖంగా ఉంటాయి. కానీ ఇక్కడ భక్తుడైన నామదేవుడి కోసం శివుడు తన దిశను మార్చుకున్నాడని ఒక కథ ఉంది. మహారాష్ట్రకు చెందిన ఒక గొప్ప భక్తుడు నామదేవుడు ఒకసారి నాగేశ్వర్ వచ్చి స్వామిని కీర్తిస్తూ భజనలు చేస్తున్నాడు. అయితే అక్కడి పూజారులు అతన్ని గుడికి అడ్డంగా ఉన్నాడని పక్కకు వెళ్ళమంటారు. దేవుడు లేని దిశ ఏంటో చూపిస్తే అటువైపు వెళ్తాను అని నామదేవుడు సమాధానమిచ్చాడు. ఇంకా అతను పడమర వైపు తిరిగి కూర్చుంటే సాక్షాత్తు ఆ శివలింగమే నామదేవుడి వైపు తిరిగిందని చెబుతారు. ఆ భక్తికి నిదర్శనంగా ఇప్పటికీ ఇక్కడ శివలింగం పశ్చిమ ముఖంగానే ఉంటుంది. ఇంకా ఎవరైనా ద్వారకా యాత్ర చేసిన వారు నాగేశ్వర్ దర్శనం చేసుకోకపోతే ఆ యాత్ర సంపూర్ణం కాదు అని అంటారు. మీలో ఎంతమంది ఇప్పటి వరకు ద్వారకాకు వెళ్లారో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం 11వ జ్యోతిర్లింగమైన రామేశ్వర జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. Rameswaram అనే పేరులోనే రాముడికి ఈశ్వరుడు అనే అర్థం ఉంది. చరిత్ర ప్రకారం రావణాసురుడిని సంహరించిన తర్వాత శ్రీరాముడు బ్రాహ్మణుడైన రావణుడిని చంపినందుకు అందువల్ల కలిగిన బ్రహ్మహత్య పాతకం నుండి విముక్తి పొందడం కోసం ఆ పరమశివుడిని పూజించాలని నిర్ణయించుకుంటాడు. ఇంకా హనుమంతుడిని కైలాసానికి పంపి శివలింగాన్ని తీసుకురమ్మని కోరుతాడు. అయితే ముహూర్త సమయం దాటిపోవడం వల్ల సీతాదేవి స్వయంగా సముద్రపు ఇసుకతో ఒక చిన్న లింగాన్ని తయారు చేస్తుంది. అదే రామలింగం. ఆ తరువాత హనుమంతుడు తీసుకువచ్చిన లింగాలను కూడా అక్కడే ప్రతిష్ఠించి దానికి విశ్వలింగం అనే పేరు పెట్టారు. ఇప్పటికీ సాంప్రదాయం ప్రకారం హనుమంతుడు తెచ్చిన లింగాలకి ముందుగా పూజ చేసి తరువాతే రామలింగానికి పూజ నిర్వహిస్తారు. ఇది శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీరాముడు ఇంకా పరమశివుడిని ఆరాధించిన పవిత్ర సంగమ క్షేత్రం. ఈ ఆలయం ప్రస్తుత రూపం 12వ శతాబ్దంలో పాండ్యరాజుల కాలంలో ప్రారంభమైంది. తరువాతి శతాబ్దాలలో సేతుపతి రాజుల ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో నిర్మించబడింది. ఈ ఆలయంలోని అత్యంత ఆకర్షణీయమైన భాగం ప్రపంచంలోనే అతి పొడవైన కారిడార్. మూడవ ప్రాకారంలో ఉన్న ఈ వరండా దాదాపు 1200 మీటర్లు పొడవు ఉంటుంది. ఇంకా ఒక్కొక్క స్తంభం పైన ఒక్కొక్క శిలారూపం చాలా అద్భుతంగా ఉంటాయి. ఇంకా Rameswaram లో అత్యంత ముఖ్యమైనది తీర్థస్నానం. ఆలయ ప్రాంగణంలో మొత్తం 22 పవిత్ర బావులు ఉన్నాయి. పురాణాల ప్రకారం శ్రీరాముడు తన బాణాలతో ఈ తీర్థాలను సృష్టించాడని చెబుతారు. ఇంకా సముద్రం ఎంత దగ్గరగా ఉన్నా ఈ 22 బావుల్లోని నీరు ఉప్పగా ఉండవు. అంతేకాదు, ఒక్కొక్క బావిలోని నీరు ఒక్కొక్క రుచిని కలిగి ఉంటుంది. మహాలక్ష్మి తీర్థం, గాయత్రి తీర్థం, శంఖ తీర్థం ఇలా ఒక్కొక్క దానికి ఒక్కో విశిష్టత ఉంది. ఈ 22 తీర్థాలలో స్నానం చేస్తే మనుషులలో ఉన్న 22 రకాల దోషాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. రామేశ్వర ఆలయానికి తూర్పున ఉన్న సముద్ర తీరాన్నే అగ్ని తీర్థం అని పిలుస్తారు. దీనికి ఆ పేరు రావడం వెనుక ఒక గొప్ప కథ ఉంది. సీతాదేవి అగ్ని పరీక్ష సమయంలో తన పవిత్రతను నిరూపించుకున్న తర్వాత ఆ అగ్నిదేవుడు తన పాపాలను కడుక్కోవడానికి ఈ సముద్రంలో స్నానం చేశాడని చెబుతారు. అందుకే ఈ సముద్ర తీరం అత్యంత పవిత్రమైనది. ఇంకా పితృదేవతలకు పిండ ప్రదానాలు చేయడానికి ఈ అగ్నితీర్థం దేశంలోనే ప్రసిద్ధి చెందినది. ఉదయించే సూర్యుడి కిరణాల సాక్షిగా ఇక్కడ స్నానం ఆచరించడం వల్ల జన్మ జన్మల పుణ్యమని భావిస్తారు. ఇంకా రామేశ్వరానికి కొద్ది దూరంలోనే ఉన్న ధనుష్కోటి ఒక అద్భుతమైన ప్రదేశం. ఇది భారతదేశం ఇంకా శ్రీలంక మధ్య ఉన్న భూభాగం. 1964లో వచ్చిన భారీ తుఫానులో ఈ నగరం పూర్తిగా నాశనమైపోయింది. ఇక్కడ రెండు సముద్రాలైన బంగాళాఖాతం ఇంకా హిందూ మహాసముద్రం కలిసే సంగమం కనిపిస్తుంది. ఇంకా శ్రీరాముడు వానరసేనతో ఇక్కడి నుండే లంకకు వెళ్ళటానికి రామసేతు వారధిని నిర్మించాడు. ఇంకా Rameswaram వెళ్ళాలంటే మనం దాటవలసిన మరో అద్భుతం పంబన్ బ్రిడ్జ్. ఇది ఇండియాలోనే మొట్టమొదటి సముద్రపు వంతెన. ట్రైన్లో ఈ వంతెన పైన ప్రయాణిస్తుంటే రెండు వైపులా అనంతమైన సముద్రం, కింద నీలిరంగు అలలు కనిపిస్తూ అద్భుతమైన అనుభూతిని ఇస్తాయి. ఈ వంతెనను 1914లోనే నిర్మించారు. ఇంకా సముద్రంలో ఓడలు వెళ్లాల్సి వచ్చినప్పుడు ఈ వంతెన మధ్యలోకి విడిపోయి పైకి లేస్తుంది. ఇప్పటి వరకు మీలో ఎంతమంది రామేశ్వరానికి వెళ్లారో కామెంట్ చేయండి. ఇంకా చివరిది Grishneshwar జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం చరిత్ర వెనుక మనల్ని అందరినీ కదిలించే ఒక కథ ఉంది. పూర్వం దేవగిరి పర్వత ప్రాంతాల్లో సుధర్ముడు అనే బ్రాహ్మణుడు తన భార్య సుదేహతో నివసించేవాడు. వీళ్ళిద్దరికీ సంతానం లేని కారణంతో సుదేహ తన చెల్లెలు అయిన కుసుమను తన భర్తకు ఇచ్చి వివాహం చేస్తుంది. కుసుమ పరమశివ భక్తురాలు. ప్రతిరోజు 101 పార్థివ శివలింగాలను తయారు చేసి పూజించిన తర్వాత సమీపంలో ఉన్న చెరువులో నిమజ్జనం చేస్తూ ఉండేది. ఆమె భక్తికి మెచ్చి పరమేశ్వరుడు ఆమెకు ఒక కుమారుడిని ప్రసాదించాడు. అది చూసి అసూయతో రగిలిపోయిన సుదేహ ఆ బాలుడిని చంపి అదే చెరువులో పడేస్తుంది. తన కొడుకు మరణించిన కుసుమ మాత్రం శివుడికి పూజ చేయడం ఆపలేదు. ఆమె పరమభక్తికి కైలాసనాథుడు ప్రత్యక్షమయ్యి చనిపోయిన ఆమె కొడుకుని మళ్లీ పునర్జీవితుడిని చేస్తాడు. భక్తురాలైన కుసుమ కోరిక మేరకు శివుడు అక్కడ ఘృషణేశ్వరుడిగా వెలిశాడు. ఈ ఆలయం ఎన్నో కష్టాలను చూసింది. అనేక దాడులకు గురైంది. 13 ఇంకా 14వ శతాబ్దంలో ఢిల్లీ సుల్తానుల దాడుల వల్ల ఈ ఆలయం తీవ్రంగా దెబ్బతిన్నది. ఆలయ శిఖరాలు కూల్చబడ్డాయి, విగ్రహాలు ధ్వంసం చేయబడ్డాయి. దశాబ్దాల పాటు ఈ క్షేత్రం మరుగున పడింది. కానీ ధర్మం ఎప్పుడూ నశించదు. శివుడి ఆజ్ఞతో ఈ ఆలయాన్ని మళ్లీ నిర్మించే బాధ్యతలను కొంతమంది భుజాన వేసుకున్నారు. ఈ ఆలయ పునర్నిర్మాణ చరిత్రలో మరాఠా యోధుల పాత్ర మరవలేనిది. పరాయి పాలనలో నలిగిపోతున్న హిందూ ధర్మాన్ని కాపాడేందుకు ఈ ఆలయం ఒక చిహ్నంగా మారింది. ఛత్రపతి శివాజీ మహారాజ్ తాతగారైన మలోజీ రాజే భోస్లే ఈ ఆలయం చరిత్రలో ఒక కీలక వ్యక్తి. 16వ శతాబ్దంలో ఈ ఆలయం శిథిలావస్థలో ఉన్నప్పుడు మలోజీ రాజే గృహనేశ్వర ఆలయాన్ని పునర్నిర్మించారు. అంతేకాదు, ఆయన ఈ ప్రాంతంలో ఒక పెద్ద చెరువును కూడా నిర్మించారు. భోన్స్లే వంశానికి గృహనేశ్వరుడు కులదైవం. ఈ ఆలయం మళ్లీ వెలుగులోకి రావటానికి మలోజీ రాజే చేసిన కృషి మరువలేనిది. గృహనేశ్వర దర్శనం అంటే కేవలం ఒక గుడికి వెళ్ళటం మాత్రమే కాదు, అది ఒక సంపూర్ణ ఆధ్యాత్మిక ప్రయాణం. ఇంకా ఈ గుడికి అతి దగ్గరలోనే ప్రపంచ వారసత్వ సంపద అయిన ఎల్లోరా గృహలు ఉన్నాయి. ఒకవైపు మనిషి తన చేతులతో చెక్కిన అద్భుతమైన గృహలు, మరొక వైపు దైవం స్వయంగా వెలిసిన జ్యోతిర్లింగం. ఇది ఛత్రపతి సంభాజీనగర్ కు ఒక కిరీటం లాంటిది. ఇంకా గృహనేశ్వర జ్యోతిర్లింగం మనకు నేర్పే పాఠం ఒక్కటే: భక్తి ఉంటే భగవంతుడు ఎక్కడైనా ప్రత్యక్షమవుతాడు. కుసుమ భక్తికి మెచ్చి వచ్చిన శివుడు నేటికి ఇక్కడ భక్తుల కోరికలను తీరుస్తూనే ఉన్నాడు. కులమతాలకు అతీతంగా ఎవరైనా సరే గర్భాలయంలోకి వెళ్లి శివుడిని తాకవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీలో ఎంతమంది ఎన్ని జ్యోతిర్లింగాలు దర్శించుకున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండటానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.